Guppedantha Manasu serial Raksha alias Vasudhara నిన్న ఈరోజు కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక పిక్స్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. మేడం పిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈరోజు తనకు సంబంధించిన pics choose pens, choose yourself, keep smiling అంటూ తన ఫొటోస్తో ఉన్నటువంటి పిక్స్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా రక్ష మేడం అనేక పోస్టులు పెట్టడం జరిగింది. ఇందిరా డిజైనర్ స్టూడియోకి సంబంధించి ఒక వీడియోను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రక్ష మేడం అయితే. సో వీటికి సంబంధించిన పిక్స్తో పాటు తన ఫ్రెండ్కి సంబంధించి హ్యాపీ బర్త్డే బేబ్ అంటూ నిన్న తన సోషల్ మీడియా అకౌంట్లో ఆ పిక్ని కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో రక్ష మేడం చాలా చాలా క్యూట్గా ఉన్నారు. దీనికి సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే రక్ష మేడం సరికొత్త ప్రాజెక్ట్తో తిరిగి వస్తానంటూ కమింగ్ సూన్ అంటూ చెప్పడం జరిగింది. సో త్వరలో వచ్చేది కూడా ఖచ్చితంగా సీరియలే రావాలి, అది కూడా రిషి సార్తో రావాలని ప్రేక్షకులు అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అదే జరగాలని మనం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.